హలో హాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, యాక్చువల్గా మన ఉమెన్స్ ఇండియా టీం ప్లేయర్ అయినటువంటి మా కడప ముద్దుబిడ్డ శ్రీచరణి గారు కడపకు వస్తున్నారని మాకు కడప జిల్లా సంఘం సెక్రటరీ అయినటువంటి రెడ్డిప్రసాద్ సార్ ఇంటిమేషన్ ఇచ్చారు. పిల్లలందరినీ తీసుకొని క్యాంపులో ఉన్న పిల్లలందరినీ గ్యాదర్ చేసి స్టేడియంకి రమ్మని కోచెస్ మేము పిల్లల్ని తీసుకొని బయలుదేరాము. అలాగే మార్గ మధ్యంలో పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఏదో చాలా రోజుల తర్వాత వాళ్ళకు స్వాతంత్రం వచ్చినట్టు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మధ్యలో మాకు టార్చర్ పడింది వెహికల్లో ఉండి. సో నెమ్మదిగా అలాగే స్టేడియంకి వచ్చేసాం. స్టేడియం బయట వాతావరణం ఇదంతా, ఇంకా లోపలికి ఎంట్రీ కాలేదు. యాక్చువల్గా అయితే పార్కింగ్ కోసం వెహికల్స్ అన్ని ఇక్కడ బయట పెట్టేశాం. లోపలికి వెళ్ళిన వెంటనే శ్రీచరణి వాళ్ళ డాడీని కూడా కలిసి వాళ్ళ డాడీతో ఒక 10 నిమిషాల పాటు, 15 నిమిషాల పాటు మాట్లాడడం కూడా జరిగింది. వాళ్ళ డాడీ కూడా చాలా సంతోషంగా చాలా బాగా మాట్లాడారు. అలాగే అక్కడ శ్రీచరణి కొద్దిగా విజయవాడలో లేట్ అవడంతో కొద్దిగా లేటుగా రావడం జరిగింది ఇక్కడ మన కడపకి. సో అప్పటికే పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు. కాకపోతే కడప జిల్లా సంబంధించిన డిస్టిక్ డిఎస్ఏ వాళ్ళు, అన్నీ సంబంధించిన స్పోర్ట్స్ వాళ్ళందరూ శ్రీచరణి గారికి ఘనంగా స్వాగతం పలకాలని అందరూ కళాక్షేత్రం దగ్గర జాతీయ జెండాలు పట్టుకొని జాతీయ నినాదాలు జరిగింది. కాకపోతే మీతో ఒక చిన్న మాట షేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కామెంట్లో నాకు నేను చేసింది కరెక్టా కాదో తెలియచేయండి. ముఖ్యంగా ఏంటంటే నేను కూడా దివ్యాంగుల కోటాలో ఇండియాకి ఆడాను. శ్రీచరణి గారిని కలవాలంటే నేను కలిసి ఉండొచ్చు. కాకపోతే నన్ను నమ్ముకొని నాతో పాటు పిల్లల్ని కూడా తల్లిదండ్రులు పంపించారు. సో నేను ఒక్కనే కలిస్తే పిల్లలు ఫీల్ అవుతారు కదా. సో అందుకే పిల్లలతో పాటు నేను కూడా వాళ్ళతో ఉండి కలవకుండానే రావడం కూడా జరిగింది. ఎందుకంటే లేట్ అయిపోయింది. అప్పటికే పిల్లలు తల్లిదండ్రులు కాల్ చేయడంతో పిల్లల్ని కూడా క్షేమంగా తీసుకురావడం జరిగింది. ఎలా అనిపించిందో కామెంట్ ప్లీజ్.